ఇట్లా పట్టి పట్టి లాగుతుంది. అది ఇట్లా పడుతుంది, దాన్ని ఇట్లా పట్టేసేసి ఇట్లా పట్టి ఇట్లా పట్టి పట్టి లాగుతూ ఉంటుంది. అంటే మీ ఆ నరాలని లాగడం విడిచిపెట్టడం, లాగడం విడిచిపెట్టడం. అంటే నీ నరాలను నువ్వు ఇట్లా పట్టి ఇట్లా అంటే సరిపోతుంది, ఇట్లా పట్టి ఇట్లా అంటే సరిపోతుంది. నువ్వు అట్లా చేయవు, అట్లా చేయవు. ఎందుకంటే టీవీ రిమోట్ కూడా నొక్కే పని లేదు కదా ఇప్పుడు. ఆ రిమోట్ కూడా నొక్కకుండానే నువ్వు సింపుల్గా ఏందో ఇట్లా ఇట్లా అవన్నీ సిస్టమ్స్ వచ్చేసినాయి. అట్లా చేసుకుంటా ఉన్నావు కాబట్టి ఇంక ఎక్సర్సైజులు ఏముంటాయి? ఎక్సర్సైజులు లేవు, ఏమీ లేంటావు. అందువల్ల ఏమైపోయింది? ఆరోగ్యం పోయింది. ఇప్పుడు ఫిజియోథెరపీ, ఆడపోయి ఫిజియోథెరపీ చేయమంటే దానికి డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు చేస్తా ఉంటే గమ్మున కూర్చొని ఉంటాడు. చూసారా? దానికి ఇష్టపడతాడు. కానీ ఇక్కడ శరీరానికి సంబంధించి ఏమైనా కొద్దిగా ఎక్సర్సైజ్ చేయడమో వాకింగ్ చేయడమో ఏమైనా చేస్తాడంటే చేయడు. అదే చేయలేనోడు ఇంకా మనసు దగ్గరికి ఏమొస్తాడు? మనసును ఏకాగ్రంగా పెట్టాలంటే ఏం చేస్తాడు? అర్థమవుతుందా? మనస్సును నువ్వు సక్రంగా చేయగలిగితే అప్పుడేమవుతుంది? శారీరక ఆరోగ్యం కుదురుతుంది. మనస్సు కంటే కూడా పైనటువంటిది స్పిరిచువల్. ఆ స్పిరిచువల్ అనేటువంటిది ఏది ఉన్నదో దానిని గురించి చెప్తే ఆడ సెటరేట్ అయితే ఈ మనస్సు కూడా సెటరేట్ అయిపోతుంది. అంటే స్పిరిచువల్ లెవెల్లో, ఆధ్యాత్మిక విషయముల లెవెల్లో ఎప్పుడైతే మనం కుదురుతామో అప్పుడు మనసు దానికి సరిపోతుంది. మనసు సరిపోతే శరీరం కూడా దానికి సరిపోతుంది. దీనిని తీసుకురావాల్సి వస్తుంది. ఉపనిషత్తులంతా అక్కడికి తీసుకుపోతాయి. దానిని గురించి చెప్పేటువంటి వాడు సద్గురువు. అదే అయ్యా నువ్వు కూడా, అది నువ్వు, నీ స్వరూపం అది అని చెప్పి నేను ఎట్లా అవుతాను నువ్వు అడగాల, నువ్వు అడగాల. నువ్వు అడగకపోతే ఇదేమన్నా సంతలో అమ్మే ఇది అనుకుంటున్నారా? కాబట్టి ఏం చేయాలి? అడగాల. అడిగితే దానికి సమాధానం చెప్పి, ఇది ఎట్లవుతుంది స్వామి, ఈ ప్రపంచంలో ఉండేటివి ఇవన్నీ ఉన్నాయి కదా, మరి అది నిజమైంది ఎట్లవుతుంది అనేసి నీకు సందేహం కలిగి నువ్వు అడగాల. తద్విద్ది, తత్ విద్ది, దానిని తెలుసుకో, దాన్ని తెలుసుకో. ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ. చూసారా? అంటే దానిని తెలుసుకో అని చెప్పింది భగవద్గీత శాస్త్రం. దాన్ని తెలుసుకోవయానంటే తీర్థయాత్రలకు పోదాం, తీర్థయాత్రలకు పోదాం పదా. దానికోసం కాసుకొని ఉంటాడు కొంతమంది. ఆటికి పిలుచుకుపోతాడు, కాశీకను ఇంకోటి ఏదో టూర్ వేస్తాడు. ఆటికి పిలుచుకుపోయి ఆడొక వారం రోజులు దాంట్లో క్యాంప్ వేస్తాడు. ఆడ యజ్ఞమని యాగమని ఇక్కడ ఏందో ఒకటి చేస్తాడు. ఒక గంట సేపు ఉపన్యాసం ఉంటుంది. ఆ ఉపన్యాసంలో కూడా ఎంతసేపు అయినా యజ్ఞం చేసుకో, దానం చేసుకో, ధర్మం చేసుకో అని చెప్పడం. అలా చేసుకుని అందరి దగ్గర డబ్బులన్నింటినీ కలెక్ట్ చేసి దేవుణ్ణి ప్రార్థించు.
దేవుణ్ణి ప్రార్థించు. లాస్ట్కి వచ్చేది ఇది, దేవుణ్ణి ప్రార్థించు. వీడు కూడా ఏంటి, వీడు కూడా దేవుణ్ణి ప్రార్థించాలనే కదా వీడు కూడా పోయి ఉండేది. దేవుణ్ణి ప్రార్థించు అని చెప్పేదానికి నువ్వే కావాలనా, నాకు తెలుదా అని అడగాల. ఏమయ్యా దేవుణ్ణి ప్రార్థించు అని చెప్పేదానికి నాకు తెలుసు స్వామి, నేను దేవుని ప్రార్థించేదానికోసమని ఉండేది నాకు తెలుసు. దేవుని ప్రార్థించడం కాదు, ఆ దేవుడు ఎవరు, ఆ దేవుడు ఎవరు? అయ్యా ఆత్మస్వరూపము. ఆత్మస్వరూపము ఎక్కడుంది, ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, నేను ఆత్మస్వరూపాన్ని ఎందుకు తెలుసుకోవాలి? ఇటువంటి ప్రశ్నలను అడగాల్సిన విధానములు అడగాలి. ఆత్మస్వరూపం ఎక్కడుంది అంటే, ఏ ఆత్మస్వరూపం ఎక్కడుందా నాకేం తెలుసప్ప, తెలిసిన వాళ్ళు నన్ను అడుగుపోను అంటాడు. ఎందుకు? ఆత్మస్వరూపం ఎక్కడుంది? నువ్వు పెట్టుకున్న మనిషా? నువ్వు పెట్టుకున్న మనిషి ఎవడు? ఆత్మస్వరూపం ఎక్కడుంది అంటే ఇప్పుడు పని చేస్తుంటారు చూడండి, ఏమా ఎట్రా ఇటొచ్చి తొయ్యి, ఆమె తోసేదనుకుంది. ఇతను అట్లుండాడా? ఆత్మస్వరూపం ఎక్కడుంది అంటే ఎక్కడుంది అంటే అట్లా చెప్పేది అనుకోండి, అట్లా అడగాల్సిందే. ప్రణిపాతేన, ప్రణిపాతం, పరిప్రశ్న. ఎప్పుడు చెప్తాడు, ఎలా చెప్తాడు, ఆయన మూడ్ ఎలా ఉంది, వాటిని చూసి అడగాల. స్వామి ఆత్మతత్వం అంటే చెప్తున్నారు కదా, శాస్త్రాలు చెప్తున్నారు కదా, ఆత్మస్వరూపం సత్యమనే అనిపిస్తూ ఉంది, కానీ నాకు అర్థం కావడం లేదు, నా బుర్ర పనిచేయట్లేదు, నేను ఎలా తెలుసుకోవాలి అంటే ఇప్పుడు ఆయనకేమనిపిస్తుంది, ఓహో వీడికి తెలుసుకోవాలని ఉంది అని అనిపిస్తుంది ఆయనకు. ఆయనకు అనిపిస్తే సరేనైనా దాని గురించి విచారణ చేద్దాం అని చెప్తాడు. ఆత్మస్వరూపం ఎక్కడుందండి అంటే మీ ఇంటి దగ్గర ఉంది, పో, పోయి దేవుని పూజ చేసుకో, నువ్వు లేకపోతే మంత్రజపం చేసుకో, అప్పుడు నీకు ఆత్మతత్వం తెలుస్తుంది అని చెప్తారు వాళ్ళు. కాబట్టి సద్గురు గురువు లభించుట అనేది దుర్లభం. ఏ గురువు లభించుట? సద్గురువు లభించుట. సద్గురువు లభించుట అంటే ఆ సద్గురువును నువ్వు ఎంచుకునే దానిపైన ఉంది, నువ్వు ఎంచుకోవాలి. లోకంలో గురువులు కొల్లలు, లోకంలో గురువులు కొల్లలు ఉంటారు, అందరూ చెప్పేవాళ్ళే, అందరూ చెప్పేవాళ్ళే. అయితే అది వాడు శాంతిని పొందినాడా? ఇప్పుడు జ్యోతిష్యం చెప్తున్నాడండి ఒకడు. జ్యోతిష్యం చెప్తా ఉండేవాడు, నువ్వు పగడపు రాయిని పెట్టుకో, ఉంగరంలో పెట్టుకుంటే నీ యొక్క కష్టాలన్నీ దాటిపోతాయి. చెప్తారా చెప్పరా? ఇప్పుడు పగడపు రాయిని పెట్టుకుంటే నీ కష్టాలు తొలగిపోయేటప్పుడు వీడు నిన్నేమడుగుతున్నాడు? దీనికి ఫీజు అడుగుతున్నాడు లేదా? దీనికి ఫీజు అడుగుతున్నాడంటే వీడు దేనికోసం చేస్తున్నాడు ఇప్పుడు? వీడు డబ్బుల కోసం. అదేది వీడు పెట్టుకోవచ్చుగా, అదేది వీడు పెట్టుకొని వీడు అభివృద్ధి అయ్యేటట్లుగా వీడు చూసుకోవచ్చుగా. వేరే వానికి గ్రహాలు బాగలేవని చెప్తాడు. నేను ఇక్కడ వాకింగ్ చేస్తూ చూస్తా, ఇక్కడ చూడండి, యజ్ఞోపవీతం ఎక్కడ ఉండాలండి? భుజం మీద ఉండాల. ఏమండి, నేను చూసిన ప్రతిసారి ఇక్కడ ఉంటుందండి. బనీన్ వేసుకొని ఉంటాడు. ఈ బనీన్లో ఇప్పుడు ఇక్కడ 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 ఉంటుంది కదా బనీన్, ఇక్కడ ఇది ఒకటి ఉంటుంది కదా, ఈ హ్యాండ్ ఇక్కడ ఇది ఉంటుంది. ఈ యజ్ఞోపవీతం జారిపోయి ఉంటుంది. ఇట్లా ఇట్లా జారిపోయి ఈ గుడ్డు ఉంది కాబట్టి అది అట్లా పడిపోయింది, గుడ్డు ఉంది కాబట్టి అది అట్లా పడిపోయింది. ఈ గుడ్డ కన్నా లేకపోతే ఏమయ్యేది? అది కింద పడిపోయేది. సరే, అటు పడి ఉంది. యజ్ఞోపవీతము శరీరం నుంచి కింద పడిందంటే దానికి ప్రాయశ్చిత్తం చేసుకొని 108 సార్లు గాయత్రి మహామంత్రం చెప్పుకొని తిరిగి మామూలుగా వేసుకోవాలి. నేను చూసిన ప్రతిసారి యజ్ఞోపవీతం ఇక్కడ పడి ఉంటుందండి. వీడు ఏమి బ్రాహ్మణుడు రా అని నాకు అనిపిస్తుంది మనసులో, పిలిచి చెప్దామా అని అనిపిస్తుంది. కానీ నాకెందుకు, నాకెందుకు? ప్రతిరోజు చూస్తున్నా, ప్రతిరోజు అట్లే ఉంటుంది. వాడి కర్మ వాడిది, మాకెందుకు అని నేను సైలెంట్గా ఉండిపోతాను. ఇట్లాంటి వాళ్ళందరూ ఏం చెప్తున్నారు? జ్యోతిష్యం, జ్యోతిష్యం. నీకు ఇంటికి కావాలన్నా ఏది కావాలో ఏది కావాలా అన్నీ ఫోన్పే నెంబర్, నువ్వు వస్తే దీనికి ఫోన్పేకి ఇంత చేసేస్తే నీకు కూర్చుంటే చెప్తా. వీడికి గ్రహాలు బాగుండాయా లేదా అనే విషయం వీడికి తెలుసా? వీడికి గ్రహాలు బాగుంటే వీళ్ళందరిని ఎందుకు ఆశ్రయించడం? ఇట్లాంటి వాళ్ళను ఆశ్రయిస్తారు కానీ తత్వాన్ని చెప్పేటువంటి వాళ్ళను ఆశ్రయించరు. చూడండి ఎట్లా ఉంటుంది. అందుకే గురువులలో సద్గురువును ఎంచుకోవటంలో తనకుంది. వివేకానంద స్వామి ఏం చేశారు? అందరినీ చూస్తూ వాళ్ళనే అడిగాడు, భగవంతుని తెలుసా నీకు? తెలుసా నీకు తెలుసా? దానికైనా మేము ప్రయత్నం చేస్తున్నాం, ఇంకా నిన్ను నేను ఏంది అడిగేది, నిన్ను నేను ఇంకేంది అడిగేది? అందరినీ అడిగి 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 ఈసిపెట్టేశాడు. లాస్ట్కు పోయాడు, పరమహంస గారి దగ్గరికి పోయారు. కూర్చొని ఉంటే ఆయన చూస్తే పిచ్చోడు, పిచ్చోడు లాగా ఉన్నాడు.
అద్వైతం సమనుప్రాప్య జడవల్లోకమాచరేత. అద్వైతం సమనుప్రాప్య, అద్వైత సిద్ధి, అద్వైత తత్వం అనేటువంటిది ఎప్పుడైతే వాడికి కలుగుతుందో లోకంలో ఉండే వాళ్ళకి వాడు జడుడు లాగా అనిపిస్తాడు. ఎందుకంటే వాడు చేసే పనులు, వాడు ఉండే విధానాలు అలా ఉంటాయి. జడవల్ లోకమాచరేత. చూశాడు, ఏందో ఆయన అట్లా ఉన్నాడు, గడ్డం పెట్టుకొని అట్లా కొద్ది కొద్ది అట్లా ఉన్నాడు. ఈయన అందరూ పరమహంస గారు పరమహంస గారు అంటున్నారు అని అనిపించింది వివేకానంద స్వామి వారికి. సరే పోయినాడు, పోయి కూర్చున్నాడు. నమస్కారం ఏం చేయాల పోతానే. సరే కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఒక కీర్తన ఏదో పాడమన్నారు, పాడినాడు. పాడితే రామకృష్ణ పరమహంస గారు తట్టుకోలేకపోయి ఆయన పోయి, నాయనా ఎక్కడున్నావయ్యా నువ్వు విన్నాళ్ళు అని చెప్పని అన్నాడు. అప్పుడు ఈయన భయపడ్డాడు, ఏంది ఈడు ఇట్లున్నాడు, ఇంక మళ్ళీ నేను మాట్లాడను లేదు ఏమీ లేదు, ఈయన ఎట్లా ఉన్నాడు ఏంటి, నాయనా ఎక్కడున్నావు అని నాతో వచ్చి మాట్లాడుతున్నాడు ఏంటి అని ఫీల్ అయ్యాడు. తర్వాత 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 దగ్గరకు వచ్చి కొద్దిగా మాట్లాడే ఫ్రీనెస్ చేసుకొని, అవును మీరు ఇట్లున్నారు కదా, మీరు దేవుని గురించి తెలిసిందా, దేవుని చూసినారంటే చూసినాను అన్నాడు. అప్పుడు కొద్దిగా చూచి అంగీకరించి, అట్లయితే మీ దగ్గర నేను తత్వాన్ని తెలుసుకుంటానని రామకృష్ణ పరమహంస గారి వద్ద వివేకానంద స్వామి వారు తత్వాన్ని తెలుసుకున్నారట. చూడండి, మరి మిగతా వాళ్ళందరినీ విడిచిపెట్టాడుగా, అంటే ఎంచుకున్నాడుగా గురువుని. అలా ఎంచుకోగలిగే సామర్థ్యం వచ్చిందిగా. అలా సామర్థ్యం నాకుందా? నేను దేనిని ఎంచుకోవాలి, దేనిని పట్టుకోవాలి, దేనిని తెలుసుకుంటే నేను నిజంగా నా జీవితం సఫలమవుతుంది కావాలన్నా వద్దా? అందుకు సద్గురువు లభించుట, సద్గురువును లభించుట కాదు, సద్గురువును వెతుకుట. నువ్వే వెతకాల, వాడు రాడు. ఇక్కడ కూడా అన్నారు, మాకెవరు చెప్పలేదు, మాకెవరు ఎవరు చెప్తాడు నీకు? ఇదేమన్నా ఏమంటారు ఇంక దాన్ని ఏం చెప్పాలి? అవును, నువ్వు వెతకాల, నువ్వు వెతికితే దొరుకుతుంది. తట్టుడు తెరవబడును, వెతుకుడు దొరుకును. చూడండి ఎట్లా ఉంటుంది. నువ్వు తట్టే పనిలా, వెతికే పనిలా, నీకు ఎక్కడి నుంచి దొరుకుతుంది? నా ఎవరు చెప్పాల. ఏం చేసినారు మీరు? ఏ విధంగా ప్రయత్నం చేసినారు చెప్పండి. ఉండేదానికి కావాల్సింటే తరం కొడతారు, అది మీకుండేటువంటి యోగ్యత. ఛీ!
అట్లాంటిది. కాబట్టి సద్గురువును వెతకాల, వెతికి ఆ సద్గురువును పట్టుకోవాలి. తర్వాత సత్సంగతి. సత్సంగతి అంటే సత్ సంగతి, సత్ను గురించి విచారణ చెయ్యాలి. సత్ ఇప్పుడు లోకాభిరామాయణం పేపర్లో చూసి మోదీ గారు ఏం చేస్తున్నారు, రష్యా ఉక్రెయిన్ వాళ్ళకు యుద్ధం జరుగుతుంది, ఏం జరుగుతుంది చూడండి ఎట్లా ఉంటుంది, వాళ్ళు ఎట్లా ఉంటారు, వీళ్ళు ఎట్లా ఉంటారు. ఇంతవరకు భారత్ పాకిస్తాన్కి యుద్ధం జరిగింది, ఏం జరిగింది, ఈ విషయాలు చెప్పమంటే బాగా చెప్తాడు. అయ్యో నిల్పై నిల్పై నువ్వు చెప్తాను తప్పయా, వీడు ఎన్నో ఉంటాడు, వాడు వచ్చి చెప్తాడు. అంటే నీకు తెలియదు సమాచారం, నాకు తెలుసు అని చెప్తాడు. ఎట్లా ఉంటుంది ఈ విషయాల గురించి చెప్తాడు. కానీ అరే అదంతా బాహ్య ప్రపంచంలో జరుగుతున్నటువంటి అంశం, అది కర్మానుసారంగా జరుగుతున్నటువంటిది, అది దైవీ సంబంధంగా ఏదో జరుగుతూ ఉంది, వీళ్ళు జరగడం కాదు, దానికి ఏదో కారణాలు ఉంటాయి. ఇప్పుడు నువ్వు దీన్ని నువ్వేం చేయగలవు? నువ్వు చెప్తే దీంట్లో నుంచి నీకేమైనా ప్రయోజనం ఉందా? పోనీ నువ్వేమన్నా పోయి మిలిటరీలో ఆడేమన్నా యుద్ధం చేస్తావా? పోనీ అక్కడ పోయి నువ్వేమన్నా పాల్గొంటావా? పాల్గొనేది లేదు, పాడలేదు. దాన్ని తెలుసుకో, ఓహో ఇలా ఇలా జరుగుతుందా, ఈశ్వరుడు ఇలా నడిపిస్తున్నాడా అని అనుకో. నేను ఇప్పుడు ఏం తెలుసుకోవాలా అది కదా నువ్వు విచారణ చేయాలి. అది విచారణ చేయడు. పొరుగింటి పుల్లగూర అందరికీ తీపి. పొరుగింటి దాని గురించి వింటాడు కానీ తనను గురించి తనకు తెలుసుకోడు. అందుకే సత్సంగతి, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. కాబట్టి సత్సంగం చేయాల. సత్సంగం చేస్తే దాంట్లో ఉండేటువంటివి తెలుస్తాయి. అంతేగాని సత్సంగతి బ్రహ్మ విచారణ, సత్సంగ తర్వాత బ్రహ్మ విచారణ. బ్రహ్మ విచారణ చేయాలి. బ్రహ్మ విచారణ చేయాలంటే బ్రహ్మ అంటే ఎవరు? బ్రహ్మ అంటే నేనే. మనోవిశిష్ట చైతన్యం బ్రహ్మ వాచ్యార్థము. మనోవిశిష్ట బ్రహ్మ, మనోవిశిష్ట. ఇప్పుడు ఇక్కడ తేమ ఉందా లేదా? తేమ అంటే నీటి శాతం. నీటి శాతం ఉందా లేదా గాల్లో?
నీటి శాతం గాల్లో ఉన్నది, కనిపిస్తుందా? కనిపించకపోయినంత మాత్రం నీళ్లు లేవందమా అందమా? ఉంది కదా. అంతటా నీటి శాతం ఉన్నది, అంతటా నీటి శాతం ఉన్నది. నీకు నీళ్లు కనిపిస్తేనే నీళ్లు అని నువ్వు అంటున్నావు అని అనుకో. నీళ్ళు కనిపిస్తేనే నీళ్లు ఇవి అని అంటావు. ఇక్కడ నీళ్ళు ఏడున్నాయి? నీళ్ళు ఏడున్నాయనంటే ఏం చెప్పాలా? అరే నీళ్లు ప్రభావము వాతావరణంలో ఉంది కాబట్టి తడిగా ఉంది, చల్లగా ఉంది అని గుర్తించే యోగ్యత కలిగితే వాడికి చూడయా నీటి ఇప్పుడు వాతావరణం ఇంత చల్లగా ఉంది అని అంటే ఈ క్లైమేటిక్ ఎఫెక్ట్ ఇట్లా ఉంది, ఈ వేడి శాతం ఎంత ఉంది, ఇది చెప్తే వాడికి అర్థమవుతుంది. వాడికి అర్థం కాకుండా ఉంటే ఏడుండే నీళ్ళు అంటే ఇంక మనం ఏం చెప్పాలి వాడికి? అవునా? అలాగే ఇప్పుడు బ్రహ్మ ఈ సర్వమును నిండి నిబిడీకృతమై ఉండి ఏదో ఒక అద్భుతమైనటువంటి అలౌకికమైనటువంటి శక్తి నడిపిస్తూ ఉందా లేదా? ఆ అద్భుతమైనటువంటి అలౌకికమైనటువంటి శక్తి వలననే కదా ఇదంతా జరుగుతూ ఉంది. నేను నిలబడున్నాను, నేను నిలబడున్నానంటే ఎవరి వల్ల నిలబడున్నాను? ఆ అద్భుతమైనటువంటి శక్తి వలన కదా నేను నిలబడున్నాను. ఆ అద్భుతమైన శక్తి ఏమిటి? దాని గురించి తెలుసుకోవాలని వద్దా? దాని గురించి కదా తెలుసుకోవాలా. దాని గురించి కాకుండా ఎంతసేపైనా బాహ్య విషయాలను తెలుసుకునే దానికి ఇష్టపడతాడు. కానీ ఈ అద్భుతమైనటువంటి ఆ తత్వాన్ని గురించి, దానిని గురించి విచారణ చేయాలి. ఇది దుర్లభం. చూడండి, సద్గురువు లభించుట కష్టం, తర్వాత సత్సాంగత్యం లభించుట కష్టం, తర్వాత బ్రహ్మ విచారణ, ఇవి మూడు మహా కష్టం అని మనకు చెప్తున్నారు. అవునా కదా? ఎంత పెడితే దొరుకుతుంది ఇట్లాంటిది? దొరుకుతుంది ఎక్కడన్నా? దొరకదు. కాబట్టి ఇది కష్టం. దానిని తెలుసుకోవాలి. దాన్ని తెలుసుకుంటే మన జీవితం ఉద్ధరింపబడిపోతుంది. తర్వాత త్యాగో హి సర్వస్య శివాత్మ బోధ. త్యాగో హి సర్వస్య, ఆహా, ఇది కూడా దుర్లభం అనే చెప్తున్నారు ఇక్కడ. దుర్లభమే. ఏమిటి? త్యాగో హి సర్వస్య, సర్వమును త్యాగము చేయుట.
ఇప్పుడు మనం అన్నింటినీ పట్టుకొని కూర్చోండమా లేదా? అన్నింటిని పట్టుకొని కూర్చోండమా లేదా? నేనేడ పట్టుకోన్నాను స్వామి, నేనేమి పట్టుకోలేదు స్వామి అని మీరు అనొచ్చు. ఏమై నీ మనస్సులో అన్నీ ఉండాలి లేదా? నీ మనసులో ఉండాలి లేదా? నువ్వు గమన కూర్చో చూద్దాం. గమన కూర్చుంటే ఆలోచనలు వస్తున్నాయి కదా. ఏం ఆలోచనలు వస్తున్నాయి? విషయాలు ఆలోచన వస్తున్నాయి లేదా? అంటే అర్థం ఏంటి? నీ మనస్సు ఆ విషయాలను పట్టుకొని ఉంది. నీ మనస్సులోకి ఏది వస్తుంది అంటే నువ్వు ఆ విషయాలు పట్టుకొని ఉండవు అని అర్థం. నేను బ్రహ్మను, నేను ఆత్మస్వరూపాన్ని, ఈ ఆత్మస్వరూపాన్ని నేను ఎట్లా తెలుసుకోవాలి, ఆత్మస్వరూపం ఎలా ఉంటుంది, అదేమన్నా వస్తూ ఉందా? అది వస్తూ ఉంటే నేను దాన్ని పట్టుకున్నట్లు లెక్క. నా మనసులోకి వస్తున్నటువంటివి ఏంటో వస్తూ ఉన్నాయి. మరి ఇంక నేను ఇప్పుడు దాన్ని మోస్తూ ఉండనా లేదా? అంటే దాన్ని పట్టుకున్నానా లేదా? పైకి చూసేదానికి నేను పట్టుకోలేదు. పైకి పట్టుకోకుండా పైకి చూసి నేను పట్టుకోలేదు అని నువ్వంటే ఏమో నువ్వే చూసుకో, నువ్వే చూసుకోవాలి వద్దా? వాటన్నింటి నుంచి నేను విడుదల పొందినానా లేదా ఎవరికి తెలుస్తుంది? ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది. అదే త్యాగం అంటే. దాన్ని విడిచిపెట్టేయమని చెప్పట్లా, ఆడ ఉండు, ఆ పనులు చెయ్యి. మనస్సులో ఉందా? సముద్రంలో పడవ ఉండొచ్చు, సముద్రంలో పడవ ఉండొచ్చు, పడవలో అలాగే ప్రపంచంలో మనస్సు ఉండొచ్చు, మనస్సులోకి ప్రపంచం రాకూడదు. చూడండి ఎట్లా ఉందో. మనస్సులోకి ప్రపంచం వచ్చిందా మునిగిపోతావు. ప్రపంచంలో మనస్సు ఉందా పర్లేదు, ప్రపంచంలో మనస్సు ఉంది, నష్టం లేదు. మనస్సులోకి ప్రపంచం తెచ్చుకోవద్దు. సంసారంలో ఉండాల, సంసారంలో నేను ఉండాలా, నాలోకి సంసారం తెచ్చుకోకూడదు. అదే భగవద్గీత. అర్థమవుతుందా? నువ్వు యోగం చేసినా రాదు, నువ్వు ధ్యానం చేసినా రాదు, ఏమి చేసినా రాదు. న కర్మణా న ప్రజయా ధనేన త్యాగే నైకే నమృతత్వ మానసు. న కర్మణ, ఎన్ని కర్మలు చేసినా నీకు ఇది సిద్ధించదు. న ప్రజయా, నీకు ఎంతమంది సంతానం ఉండినా ఇది జరగదు. ధనేన, ధనం ఉన్నంత మాత్రాన నీకు ఇది జరగదు.
ఒక్కదాంతోనే జరుగుతుంది. దేని చేత? త్యాగే నైకేనా. త్యాగము, త్యాగం అనంటే మీ త్యాగం విడిచిపెట్టుడు కాదు, జ్ఞానము అని అర్థం. ఆత్మజ్ఞానము చేత వాటిలో ఉండినా అది లోపలికి రాకుండా ఉండుట. అంటే ఆత్మజ్ఞానము ఎవడికైతే స్పష్టమవుతుందో అతను దానిలో మునగడు, ఉంటాడు అక్కడ. అది కాబట్టి ఇది చాలా కష్టం. తర్వాత శివాత్మ బోధ. శివ ఆత్మబోధ. శివుడెవరు? శివుడెవరు అని అంటే ఆయన ఎవరో శివుడు ఉన్నాడు అంటే ఎత్తుకుంటాను శివుడునంటే కైలాసవాసి. ఎట్లా ఉంటుందంటే ఎందెందో ఉంటాయి ఇంక వీళ్ళు. కాబట్టి శివ ఆత్మబోధ, ఆ శివుడే ఆత్మస్వరూపం, ఆత్మస్వరూపమే శివుడు అని తెలుసుకోవాలి. విచారణ ద్వారా తెలుసుకోవాలి, సద్గురువును వెళ్ళి ఆశ్రయించి తెలుసుకోవాలి. తర్వాత కో దుర్జయ. ఇక్కడికి మొదటి రెండు ప్రశ్నలే, మూడు ప్రశ్నలు అన్నాను, మూడు ప్రశ్నలు కాదు రెండు ప్రశ్నలే. దీంట్లో కిం దుర్లభం, ఇప్పుడు దుర్లభమైనటువంటివి ఏవి అని అంటే దానికి సమాధానం సద్గురువు, సత్సంగతి, బ్రహ్మ విచారణ, త్యాగోహి సర్వస్య, శివాత్మ బోధ. ఇవైదు దుర్లభం. ఏమంటే దుర్లభం అవునా కదా? ఒకసారి అందాం. కిం దుర్లభం అస్తి లోకే, ఈ లోకమునందు దుర్లభమైనవి ఏది? దుర్లభమైనవి ఏవి? ఒకటి సద్గురువు, సత్సంగతి, బ్రహ్మ విచారణ, సర్వమును త్యాగము చేయుట, అనగా సర్వము బ్రహ్మస్వరూపమని అనుభవములోనికి తెచ్చుకొనుట, శివాత్మబోధ, శివస్వరూపమే నేనని స్పష్టమగుట. ఇవైదు దుర్లభం. తరువాత ఇంకొక ప్రశ్న, కో దుర్జయ, సర్వజనైః సర్వజనులు దుర్జయ జయించడానికి వీలు కానిదేది, కష్టం. సర్వజనులు, వీడు వాడు ఇంకోడు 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 అని కాదు, అందరికీ కూడా జయించేదానికి దుర్లభమైనది. నిన్న నేను కుంగ్ఫు విన్నరా? కుంగ్ఫు కరాటే విన్నరా? కరాటేలో కుంగ్ఫు అనేటువంటిది బ్రూస్లీ పేరు వినింటారుగా. ఆ బ్రూస్లీ కరాటే ఫైటర్, దాంట్లో కుంగ్ఫు అనేటువంటిది ఒకటి ఉన్నది. ఏం జరుగుతుందంటే ఫైట్ చేస్తుంటారు, ఫైటింగ్ జరుగుతూ ఉంటుంది. ఒకతను కుంగ్ఫు మాస్టర్, ఆయన ముసలోడైపోయింటాడు దాదాపు.
అది పేరు మాస్టర్ పేరు సార్.
అదొక విద్య కరాటేలో, అదొక దాని పేరు. సరే, వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఆయన్ని అటాక్ చేసి ఆయన్ను కొడతారు. ఆయన కొడుతూ ఉంటే ఆయన ఎగిరెగిరి పడుతుంటాడు, దూరం దూరంగా పడుతుంటాడు. ఆయన పాపం వీళ్ళని ఏమనడు. లాస్ట్కు ఒక చైర్ మీద వచ్చి పడతాడు, ఇట్లా ఇట్లా ఒక చైర్ మీద వచ్చి పడతాడు. ఆ చైర్ పైన చైర్ ముందర టేబుల్ ఉంటుంది, ఆ టేబుల్ మీద గన్ ఉంటుంది. ఆ గన్ తీసుకుంటాడు ఆయన. గన్ తీసుకొని అప్పుడు వీళ్ళు ఎనిక్కిపోతారు, అంటే గన్తో కాలుస్తాడని. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, మీకు తెలిసిందంతా చాలా తక్కువరా, నేను గన మిమ్మల్ని కొట్టడం ప్రారంభిస్తే మీరు నాకు లెక్కలేదు అని చెప్తే ఏం చేస్తాడంటే గన్ తీసి ఈయనే కాల్చుకుంటాడు. ఈయనే కాల్చుకుంటాడు. కాల్చుకొని ఏం చేస్తాడు తెలిసినా చూడండి, కాల్చుకుంటాడు. ఈ వేలు రెండు ఉంటాయి చూడండి, ఈ గన్ పేల్చి ఈ రెండు వేలతో దాన్ని పడతాడు. దేన్ని? ఆ బుల్లెట్, ఆ గుండు ఉంది చూడు, కాల్చినాడు, తనను తానే కాల్చుకున్నాడు. ఈ రెండు వేలతో దాన్ని పడతాడు. అంటే ఎంత ఫాస్ట్ ఉండాలండి, అర్థమవుతుందా? బుల్లెట్ను అంటే గన్ కాలిస్తే కూడా దానిని పట్టి నిలిపినాడంటే ఎంత యాక్టివ్గా ఉన్నాడు వాడు, ఎంత యాక్టివ్గా ఉన్నాడు. ఇప్పుడు గన్ ఆడు పెట్టే లోపల వాళ్ళందరూ చూస్తారు. ఇప్పుడు ఏమైపోతారు వీళ్ళు చెప్పండి? అందరూ నమస్కారం చేసేస్తారు. అంటే ఈయన శరీరము, ఈయన యాక్టివ్నెస్ ఎట్లుంది, ఈయన కొట్టడం ప్రారంభిస్తే వాళ్ళు కొట్టే దెబ్బల్ని ఏ ఏ విధంగా అటాక్ చేయగలుగుతాడు, అర్థమవుతుందా? ఎందుకు చెప్తున్నానంటే జయించడానికి వీలు కానిది. దానినైనా సరే సులభంగా వాడు మనస్సును అంత ఏకాగ్రత చేయగలుగుతాడు, మనస్సును ఏకాగ్రత చేయగలుగుతాడు, దానితో అన్నింటినీ సాధించగలుగుతున్నాడు. చూడండి, బుల్లెట్ను పట్టాలంటే సాధ్యమంటే మీకు తెలిసిన ఒక ఇది చెప్తానేనండి. రామారావు గారు సీఎం అయినారు, అయినారా? రామారావు గారు సీఎం అయినప్పుడు రామారావు గారి పైన సభలో ఒకడు కత్తిని ఈసిరాడు. కత్తి చాక్ బాక్ ఇట్లా ఈసిరాడు. తెలుసా? తెలుసా తెలీదా? ఇసిరితే రామారావు గారు ఏం చేశారు తెలుసా? దాన్ని ఎట్లా పట్టుకున్నాడు. అది నేరుగా ఆయనకు వచ్చి పడుతుంది. ఈయన ఏం చేశాడు? స్టేజ్ పైన దాన్ని ఇట్లా పెట్టాడు. స్టేజ్ పైన దాన్ని ఇట్లా పెట్టి ఆడబెట్టాడు. ఆ తర్వాత మళ్ళీ వాడిని పట్టుకున్నారు. ఎందుకు జరిగింది అది? ఈయనకు అలవాటు అది. యుద్ధం సినిమాల్లో యాక్ట్ చేసే అలవాటు అవునా కదా, అలవాటు ఉంది కాబట్టి దాన్ని సునాయాసంగా పట్టగలిగాడు. అలా అలవాటు లేకపోతే పట్టగలిగేవాడా? అంటే ఏదైతే సునాయాసంగా అది వారికి సునాయాసం అయ్యింది, ఎందుకంటే అలవాటు ఉంది కాబట్టి. మనమైతే మనం పట్టలేం కదా. ఇటువంటివి నేను ఇక్కడ ఉదాహరణకు చెప్తున్నా. ఇట్లా మనస్సుతో బయట ఉండే విషయములను బాగా చేయగలుగుతాం, బయట ఉండే విషయాలను బాగా చేయగలుగుతాం. కానీ అందరూ జయించడానికి వీలు కానిది ఏమిటంటే వాడి మనస్సు. వాడి మనస్సును వాడు జయించగలడా?
అదే లొంగిపోయింది, అన్నిటికీ లొంగిపోయింది కాబట్టి.
దానిని నేను ఇప్పుడు ఇంక జయించ.